హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మనం హడావిడి చేయకుండా ఈ విధంగా హెల్తీగా ఒక రెసిపీ చేసుకోవచ్చు, పూరి విత్ పొటాటో కర్రీ. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా అయితే కుక్కర్లో పొటాటోని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని రెండుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల తొందరగా కుక్ అవుతుంది మనకి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి 4 విజిల్ వచ్చేంత వరకు వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం పిండి కూడా కలుపుకుందామండి పూరీలకి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు మైదా, 1 కప్ గోధుమ పిండి, 2 స్పూన్ల వరకు రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేయడం వల్ల మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయకండి, మన కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండినైతే మనం ముద్ద చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకున్నారనుకోండి, ఈ విధంగా మనకు పిండి అయితే ముద్దలాగా అయిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు వీటిని అయితే బాగా ఈ విధంగా కలుపుకొని వీటిపైన డ్రై అవ్వకుండా ఉండడం కోసం లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ లేకపోతే తడి గుడ్డ కూడా వేసి మూత పెట్టామనుకోండి, మనకి పైన డ్రైగా అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఒక 1 అవర్ పాటు పిండినైతే మూత పెట్టి రెస్ట్ ఇచ్చేయాలి. చూడండి, పొటాటో అయితే 4 విజిల్ కంప్లీట్గా ఉడికి ప్రెషర్ అంతా వెళ్ళి చల్లబడిపోయింది. ఈ విధంగా పొటాటో పైన ఉండే తొక్కంతా తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన పొటాటోస్ కూడా ఇదే విధంగా తోలు తీసేసి ఒక ఫోక్ స్పూన్ తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా మ్యాష్ చేయకుండా ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, అదే విధంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం కర్రీ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పొటాటోస్ అనేది మనకి తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. 1 కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు వీటినైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ పొటాటో కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ ఎర్రగా వేగనివ్వకుండా ఈ విధంగా ఫ్రై అయితే మనకు సరిపోతుంది. ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేసుకొని టమాటాలంతా మగ్గేంత వరకు వీటినైతే ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలంతా మెత్తగా మగ్గింది. ఈ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి.
వీటినైతే 2 నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన ఉల్లిపాయలు, పొటాటోస్ అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా మనం వాటర్ పోసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ పోయకుండా ఒక 150 ml వరకు వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవైతే ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. పొటాటో అంతా బాగా ఉడికింది కదండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పూరికి బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పుకోవచ్చు వీటిని. ఇప్పుడు మనం పూరి ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఒక 2 నిమిషాల పాటు పిండిని అయితే ఇదే విధంగా మనం కలుపుకోవాలి. పిండిని చిన్న చిన్న ఉంటలుగా చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ సైజులో చేసుకోవాలి మనం పిండిని అయితే. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పొడి పిండి అద్దుకొని మనం పూరీలు అయితే దుద్దుకోవాలండి. మరీ పెద్ద సైజు కాకుండా కొంచెం మీడియం సైజు ఉండేలాగా మనం పిండినైతే దుద్దుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా మనం చేసుకోవాలండి. అన్ని పిండిని ఇదే విధంగా దుద్ది పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. చూడండి, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. పూరి వేయడం కోసం ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. ఒకసారి చెక్ చేసుకొని మనం దుద్దిన ఈ పూరీలంతా ఆయిల్లో వేసుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ మంచిగా మనం ఫ్రై చేసి తీసుకోవాలండి. అంతే అండి, మన పూరీలు కూడా రెడీ అయిపోయింది. మిగిలిన ఈ పిండిలంతా కూడా ఇదే విధంగా చేసి తీసుకోవాలి. ఈ కర్రీ అయితే పూరీకి చాలా బాగుంటుందండి. బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు మనం. వేడివేడిగా ఈ పూరీతో ఈ కర్రీతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.